హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈ వీడియోలో లడ్డు ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను శనగపిండి. ఇది కొలతల్లో అయితే 500 గ్రాములు ఉంటుంది. ఇలా చిటికెడు సాల్ట్ వేసుకోండి, మరి ఎక్కువగా వేయకూడదు. కొన్ని స్వీట్స్కి తప్పనిసరిగా చిటికెడు సాల్ట్ వేసుకోవాల్సి ఉంటుంది, మరి ఎక్కువగా వేయకూడదు. ఇప్పుడు ఇలా వాటర్ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఈ పిండి మొత్తం కలిపేయాలి. చేతితో కలుపుకుంటే మనకి మధ్య మధ్యలో ఉండలు అవి లేకుండా చక్కగా కలిసిపోతాయి. ఒకేసారి వాటర్ వేసుకోకండి. ఇక్కడ చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మనం పిండి కలపడంలోనే మనకి పూస చక్కగా వచ్చేది లేనిది తెలిసిపోతుంది. ఇప్పుడు కళాయిలో తగినంత ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. ఇది వేడెక్కింది లేనిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చిన్న పూస వేసుకుంటే అది వెంటనే పైకి లేచేటట్లుగా మరగాలి ఆయిల్. ఇప్పుడు చూసారు కదా, ఇది మరగలేదు. ఇంకొంచెం మరిగిన తర్వాత మరలా ఇంకొకసారి వేస్తున్నాను. చూసారుగా, ఇలా వేయగానే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కరెక్ట్గా ఆయిల్ మరిగింది. ఇప్పుడు చిల్లులున్న ఒక గరిటెని తీసుకొని దానిలో వేసేసుకుందాం. తక్కువగా చేసేటట్లయితే ఇలా చిన్న జాలి అయినా సరిపోతుంది. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇలా వేసిన వెంటనే అలా వేగిపోతాయి. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కదా. పూస ఇలా రౌండ్గా వచ్చేటట్లుగా చూసుకోవాలి. పూస రౌండ్గా రాలేదు అంటే వాటర్ ఎక్కువ ఉండొచ్చు లేదా తక్కువ ఉండొచ్చు, అది అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఈ అడుగున పూస ఉండిపోతుంది కదా, అది గరిటెతో తీసేస్తూ ఉండాలి, లేకపోతే అది నల్లగా వచ్చేస్తుంది. అలా ఉండిపోతే బాగుండదు అది. ఇలా కొంచెం కొంచెం తీసేస్తూ ఉంటే ఈ లోపు వేగిపోతూ ఉంటుంది. మరి ఎక్కువగా వేగిపోయిందంటే గట్టి పడిపోతుంది పూస. ఇలా జాలీతో తీసి కొంచెం ఆయిల్ అంతా దిగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇటువంటి చిల్లులు గరిటె ఉంటుంది కదా ఎవరి దగ్గరైనా, ఇదైనా పర్వాలేదు, పూస రౌండ్గానే వస్తుంది. కాకపోతే తక్కువగా పడుతుంది, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఎక్కువగా చేయాలనుకుంటే మాత్రం పెద్ద జాలీనే ఉపయోగించుకోవాలి. చూసారు కదా, ఈ పూస రౌండ్గా వచ్చింది కదా, ఇలాగే వచ్చేటట్లుగా వేయించుకోవాలి. ఇది ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పూసంతా వేయించడం అయిపోయింది. ఇప్పుడు పాకం తయారు చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకుంటే సరిపోతుంది. అదే మనం పచ్చి శనగపప్పు తీసుకున్నట్లయితే కప్పు శనగపప్పుకి 2 కప్పులు షుగర్ పడుతుంది. దీనిలో అరకప్పు వాటర్ వేసుకోండి.
నేను షుగర్తో కలిపి యాలకుల పొడి తీసుకున్నాను. అది వేసేసుకొని ఇది ఉండపాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా ప్లేట్లో వేస్తే పాకం దగ్గరగా వచ్చేటట్లుగా ఉండాలి. ఇది ఉండపాకం వచ్చినట్లే, లేదా చేతితో చూస్తే తీగ పాకం వచ్చేటట్లుగా చూసుకోండి. ఇవి మొత్తం కలిపి మిక్స్ చేసేసుకొని కొంచెం వేడిగా ఉంటుంది, చల్లారిన తర్వాత లడ్డూలు తయారు చేసుకోవాలి. ఇది వేడిగా ఉండగానే చక్కగా కలిపేయాలండి, లేకపోతే పంచదార గట్టిగా అయిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత చేయి తడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. నచ్చిందండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.